Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఇమాంబి సార్, ఇసుక దిన్నెల మాది. ఏమి ఇట్లా 2:30కు పెద్ద హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పోయినాము. పొత్తి కడుపు నొస్తుందని పోతే వాళ్ళు అసలు పట్టించుకోలేదు సార్. 4 గంటలకి మాయప్ప ఆయన ఫోన్ చేసింటే సూపరేటర్ సార్కి ఫోన్ చేస్తే ఎత్తలేదు. శివకృష్ణ అన్నకు ఫోన్ చేసి ఏరా ఆయనకు ఫోన్ చేసింటే ఏమి అప్పుడు తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి పట్టించుకున్నారు సార్. అంతవరకు మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని చూడలేదు సార్. అది కాక మా అప్పకి శివకృష్ణ అన్నని ఎటంటే అట్ట మాట్లాడినారు సార్ వాళ్ళు. అసలు గవర్నమెంట్ హాస్పిటల్ పట్టించుకోవడం లేదు సార్ అసలు.
ఈరోజు ఇక్కడ ఇమాంబి అనేటువంటి ఇసుక దిన్నెలకు చెందినటువంటి ఇమాంబి అనే పేషెంట్ 29వ తారీఖు రోజు అంటే శుక్రవారం మధ్యాహ్నము 2 గంటలకు ఆమె కడుపు నొప్పితో బాధపడుతూ ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి మన ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆమెకు సరైన వైద్యం అందలేదని చెప్పి 2 గంటలు వెయిట్ చేసినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పి ఉద్దేశంతో వాళ్ళ భర్త అయినటువంటి రాజు నాకు ఫోన్ చేసి, అన్న ఈ విధంగా మా భార్యకు బాగలేదు, చాలా సీరియస్గా ఉంది, కొంచెం నొప్పి ఎక్కువ ఉన్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదని నాతో చెప్తే నేను వెంటనే సంబంధిత సూపరింటెండెంట్ వారికి కాల్ చేశాను, మెడికల్ సూపరింటెండెంట్ వారికి. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో తర్వాత డిసిహెచ్ఎస్ వారికి, జేసీ గారికి కాల్ చేస్తే జేసీ గారు వెంటనే స్పందించి తొందరగా వైద్యం చేయాలని చెప్పి, అట్లా మహిళ ఇబ్బందికరంగా ఉంటే ఎట్లమ్మా అని చెప్పి ఆయన కొంచెం మాట్లాడి చేయడం జరిగింది. తర్వాత డిసిహెచ్ఎస్ గారు కూడా మాట్లాడి వైద్యం చేయించడంలో సహకరించినారు. అయితే ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే ఆమెకు అప్పుడు డాక్టర్లు సిటీ స్కానింగ్ అబ్డైమన్ చేసినారు. అక్కడే ఫస్ట్ ఏం లేదు, ఏమి నీకు ఇబ్బంది లేదు, ఏం చూడాల్సిన అవసరం లేదు, అక్కడ పోయి చూపించుకోపోయిన వాళ్ళు బాగలేదని చెప్పి సిటీ స్కాన్ అబ్డైమన్ చేసినారు. ఇవన్నీ వాళ్ళు ఇవన్నీ ప్రిస్క్రిప్షన్ చేసినవి. ఆ మహిళకు బాగుందని చెప్పింది వాళ్ళే, బాగలేదని చెప్పింది వాళ్ళే. అయితే ఇక్కడ ఇదంతా అర్థమయ్యి అర్థం కాని లోపలనే అక్కడికి విచ్చేసినటువంటి సూపరింటెండెంట్ గారు మేము అక్కడ పేషెంట్ పైకి పంపించి మేము అక్కడ ఉండంగానే ఆయన మాట్లాడుతున్నారు వచ్చి, నా మీద డిసిహెచ్ఎస్ కంప్లైంట్ చేస్తావా, జేసీ కంప్లైంట్ చేస్తావా, పేషెంట్ ఎవరు అటెండర్ అంటే నేను భర్తనని చెప్పి ఆయన చెప్తే, నువ్వు భర్తవైతే ఇంకోటైతే నువ్వెవరంటే సార్ నేను ప్రజాసంఘ నాయకుడిని, నా పేరు శివకృష్ణ సోన్సో, నేను ఇక్కడ మెడికల్ ఎంప్లాయీస్లో పనిచేసినాను నేను కూడా చెప్తే ఎవరైతే ఏమిరా మీకు నేను సమాధానం చెప్పాలా, మీరేమైనా పొడంగిలా అని చెప్పి ఆయన ఏ విధంగా బిహేవ్ చేశాడంటే ఒక పెద్ద దాదాగిరి చేసినాడు. హాస్పిటల్లో బెంచీలు పగలగొడతాడు, స్ట్రక్చర్లను గుద్దుతాడు, ఆయన ఇష్టం వచ్చినట్టు కూడా ఆయన మాట్లాడే విధానంలో ఎక్కడే కానీ వైద్య సంస్థకు ఆయన ఏం సందేశం ఇవ్వబోతున్నాడని నేను అడుగుతాడా.
సూపరింటెండెంట్ గారు తెలుసా మీకు, రాత్రుల పూటల్లో టీబీ వార్డులలో, హెచ్ఐవి వార్డులలో, జీ వార్డులలో పేషెంట్లు అనేక రకాలైన ఇబ్బందులు పడతా అంటే ఒక ఎంఎన్ఓ, ఒక ఎఫ్ఎన్ఓ, ఒక స్టాఫ్ నర్సు, ఒక ANM, lab technician, x-ray technicians, అనేక మంది వైద్య సిబ్బంది కలిసి ఒక ప్రాణం కాపాడడానికి హాస్పిటల్ వైద్య సంస్థలో వాళ్ళు చేసి తలమానికంగా నిలిచినటువంటి ఆ పేరే ఈరోజు వైద్య సంస్థలు నమ్ముతా, ప్రజానీకం నమ్ముతా ఉంటే అలాంటి వైద్య సంస్థలు మీరు దాదాగిరి చేస్తారా, బల్లాలు గుద్దుతారా? మాకు చేతులు లేక కాదు, సంస్కారం ఉండి మేము అక్కడ నుండి మీతో మేము ఎన్నో మాటలు చెప్పాలని ప్రయత్నం చేసినా కూడా మీరు వినలేకపోయినారు, మీరు వినలేదు. మా మీద అక్రమంగా మళ్ళీ పోలీస్ కేసులు పెడతామన్నారు మీరు. అవన్నీ కూడా నేను ఈరోజు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి సూపరింటెండెంట్ను ఒక్క క్షణం కూడా ఈయన ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్గా కొనసాగించేటటువంటి అర్హత లేకుండా కోల్పోయినాడు ఆయన అని చెప్పి, అలాగే వైద్య సిబ్బందికి, వైద్య వ్యవస్థకి పూర్తిగా తల ఒక పరువు పోగొట్టే విధంగా ఆయన ప్రవర్తించిన తీరును నేను పూర్తిగా ఖండిస్తున్నాను. కాబట్టి మహారాజశ్రీ జిల్లా కలెక్టర్ వారికి, సంబంధిత శాఖలందరూ కూడా విన్నవించుకుంటున్నాను. కలెక్టర్ గారు దయచేసి సార్, ఇలాంటి వ్యక్తిని, ఇటువంటి దాదాగిరి గుండాగిరి చేసే వ్యక్తిని ఇమీడియట్లీగా విధుల నుండి తక్షణమే తొలగించాలని చెప్పి ఎస్సీ జనసంఘంగా ఒక పౌరుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you, thank you very much.